ఆర్థికంగా వెనుకబడిన ఆర్యవైశ్యులను ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యన్న సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘాల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip Adi Srinivas, Nizamabad urban MLA Suryanarayana, MLC Boggarapu Dayanand, అలాగే తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ జ్వాలా సునీత పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యన్న సత్ర సంఘం వారు 36 సంవత్సరాలు పూర్తి చేసుకుని 37 వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. స్వర్గీయ కోటగిరి వెంకటేశం, ఏగిని మురళి ఆర్యవైశ్య సంఘానికి అందించిన కృషి మరవలేనిదని అన్నారు. ఆర్యవైశ్యులు సమాజ సేవలు కూడా ఎంతో ముందుంటున్నారని, ప్రభుత్వ పరంగా ఆర్యవైశ్యులను అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు. ఆర్యవైశ్యులను ఆదుకునేందుకు ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఆర్యవైశ్య సత్రానికి విరాళాలు అందించిన ఆర్యవైశ్య కులస్తులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi Mahesh, Aryavysya సంఘం జిల్లా అధ్యక్షులు, నాయకులు, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ కళ్ళు మూయకూడదు.
ఎందుకంటే అన్నగారికి ఒక విజ్ఞప్తి, మనం సమావేశమైనప్పటికీ ఇప్పుడు జిల్లా ఆడవిడ పక్షాన ఇప్పించి అందులో నాసరిక vemulawada ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం ఏర్పాటు చేసి 37 సంవత్సరాలు అంటే 38 సంవత్సరంలో అడుగుపెడుతున్నాము. అప్పుడు స్వర్గశ్రీ కోటగిరి వెంకటయ్య గారు ఎంతో కృషి చేసి 45 మందితో కలిసి అప్పుడు కిరాయి భవనంలో ఈ సత్రం నిర్మించుకోవడం జరిగింది. తర్వాత 19 సంవత్సరాల తర్వాత వారు పరమపదించిన తర్వాత అప్పుడున్న ప్రధాన కార్యదర్శి ఏగిని మురళి గారు అధ్యక్ష స్థానంలో 16 సంవత్సరాలు వారు కూడా సత్రాన్ని అభివృద్ధి చేశారు. కోటగిరి వెంకటయ్య గారి అధ్యక్షతన ఫౌండర్ జాయింట్ సెక్రటరీగా, ఏగిని మురళి గారి అధ్యక్షతన జనరల్ సెక్రటరీగా 37 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న నన్ను మీ అందరూ కలిసి గత 15 నెలల క్రితం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ సత్రం బాధ్యత భుజస్కంధాల మా మీద పెట్టేందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సత్రాభివృద్ధికి దాదాపు 3 కోట్ల రూపాయలతోని 200 గదుల్లో 66 గదులను రినోవేషన్ చేయడం జరిగింది. 2 లిఫ్ట్లు, పార్కింగ్ ప్లేసు, లాట్రిన్ బాత్రూమ్స్, 66 గదుల్లో ఏసీలు, ఎవ్రీ అధునాతన సౌకర్యాలు అప్టుడేట్గా చేసి నాణ్యమైన భోజనం కూడా ఏర్పాటు చేసి అందరి ప్రశంసలు అందరి అభిమానాన్ని చూరగొంటూ మన సత్ర అభివృద్ధిని దశ దిశగా కూడా ప్రత్యేకించి అభినందించే విషయంలో మనం ముందుకు దూసుకువెళ్తున్నాం. దీనిని పురస్కరించుకొని మన ఆకాంక్ష అయినటువంటి కాశీలో, అయోధ్యలో, తిరుపతిలో కూడా 3 చోట్ల 10-10 కోట్ల రూపాయల చొప్పున 30 కోట్ల రూపాయలతోని ప్రాజెక్టు ఏర్పాటు చేసుకోవాలనే ఒక సత్సంకల్పంతో మీ అందరి సహకారంతో గత 15 నెలల్లో మనం 405 మందిని 1,01,116 చొప్పున 4.5 లక్షల రూపాయలను 405 మంది దగ్గర భాగస్వామ్యం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఏ పల్లెల్లో అయినా ఏ గ్రామంలో అయినా ముందు గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా లేదా ఆటల పోటీలు చేస్తున్నామన్నా పోచమ్మ గుడి కడుతున్నామన్నా ముందుగా వచ్చేది మీ దగ్గరికే రసీదు మీరు ఇస్తేనే ముందుగా ఆ కార్యక్రమం జరిగిందని చెప్పి. అంటే సామాజిక సేవలు ఆర్యవైశ్యులు ప్రతి గ్రామంలో కూడా ముందుండే వాళ్ళని చెప్పారు అనేక సందర్భాల్లో. అంతేకాదు పెళ్లి చేసుకుంటే లేదా ఇబ్బంది ఉందని కూడా చాలా స్తోమత సర్జరీ కూడా ఆర్యవైశ్యులు అని చెప్పారు కూడా అనేక సందర్భాల్లో కూడా చెప్పిన సందర్భం. నేను ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఆర్యవైశ్యుల దగ్గరనే తీసుకొని పోయి సర్దుకున్నటువంటి సందర్భం కూడా అనేక సందర్భాల్లో మా ఆర్యవైశ్యులు ఇక్కడ వేదిక మీద పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఇచ్చింది మళ్ళా ఆ అప్పయ్యప్పుడు కూడా మొదటి నుంచి వ్యాపారంలో ఉన్నాం కాబట్టి ఇచ్చింది కూడా మాకు తిరిగి అప్పచెప్పి వారి మన్ననలు పొందింది కాబట్టి ఈసారి ఎన్నికల్లో శాసనసభ్యులు గెలుపొందారు. ఆ శాసనసభ్యులు గెలవడంలో కీలక పాత్ర కూడా ఆర్యవైశ్యులు వహించారు. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా నాకు మద్దతు ఇచ్చి గెలిపించారు. ఆ క్రమంలో కూడా నేను చెప్పిన నీకంటూ నేనున్నా, మీకు ఏ కష్టం వచ్చినా ఉంటా అని పదవి లేకున్నప్పుడు ఉన్నా, పదవి వచ్చిన తర్వాత కూడా ఈ మధ్య కాలంలో కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు రావద్దు కూడా మీరు ఒకటే అలా వచ్చినప్పుడు కూడా ఏ విధంగా మీకు అండగా నిలబడ్డను మీరందరూ కూడా స్వయంగా చూసిన వాళ్ళు, స్వయంగా ఆ సమస్యను పరిష్కారం చేసే క్రమంలో నా వంతు పాత్ర ఏ విధంగా ఉందో కూడా మీరు చూసిన వాళ్ళు. భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఆర్య వైశ్యులకు సంబంధించి కానీ ఈరోజు ఆనాడు కూడా మాట ఇచ్చిన, ఈ రోజు కూడా మాట ఇస్తున్నారు. మాకు 3500 బెడ్రూమ్లు ఇస్తున్నారు. ఎవరైతే ఆర్యవైశ్యులు vemulawada పట్టణమే కాదు, ఏ ఏ గ్రామాల్లో ఆర్యవైశ్యులు పేదలు ఉంటే చెప్పండి, ఇల్లు లేని వారు అందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటారు మాట ఇచ్చిన ఆ మాట కట్టుబడి ఉంటారని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఆర్యవైశ్యులలో ఇంతకుముందు సీనన్న సిరిసిల్లలో మా ఆర్యవైశ్యులకు సంబంధించిన కళ్యాణ మండపాన్ని మా సంబంధించిన వారికి ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. చాలా మంచి ఆలోచన. పేదవారికి కూడా ఇంకా అలాంటి కార్యక్రమాలలో మీరు సామాజికంగా ఎందుకంటే వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్తున్న క్రమంలో మీలో ఉదార స్వభావం ఉంటుంది. ఈ సంపాదించిన దానిలో పదో పరకనో పేదలకు అందించాలని చెప్పండి. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి నేను ఇంతకు చెప్పిన విధంగానే అనేక దేవాలయ నిర్మాణం కానీ బడి గుడికి సంబంధించిన దానిలో మీ వంతు సహకారం ఉంటుంది. రాబో రోజుల్లో మీరు మేమందరూ కూడా కలిసి ఈ ప్రాంతంలో పేదల అభివృద్ధి కోసం పాటుపడే విధంగా కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుతారన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో కొద్ది రోజులు అంటే ఇప్పటికీ ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ ఏ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందిస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ మరి సామాజిక సేవలు, సాంఘిక సేవలు కూడా అనేక మందికి సహకారాన్ని అందించేటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. అలాంటివి ఈ ప్రాంతంలో మరింత మెరుగైన రీతిలో పనిచేసే విధంగా ముందుకు సాగడానికి కోసం మీరు మేము కలిసి ముందుకు వెళ్దామనే మాట ఈ సందర్భంగా చెప్తూ.